Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే అన్బాక్సింగ్ వీడియో అనమాట. నేనైతే ఈ డ్రెస్సు మీషోలో తీసుకున్నాను. ఫోర్ థర్టీ పడింది. చాలా బాగుంది. కావాలంటే మీరు కూడా తీసుకోండి. ఇది ఎందుకు తీసుకున్నా అంటే నాకైతే కాదు, మా ఇంటి పక్కన అయితే ఒక అమ్మాయికి హాఫ్ శారీ ఫంక్షన్ చేస్తున్నారు. అందుకని చెప్పి గిఫ్ట్ తీసుకోవాలి కాబట్టి తీసుకున్నాను. అలాగే డ్యామేజ్ ఏమన్నా వచ్చిందేమో చూసినాను అనమాట. చాలా బాగుంది. మీకు కూడా కావాలంటే మీషోలో అయితే తీసుకోండి. ఫోర్ థర్టీ రూపీస్ పడింది. యాక్చువల్ దీని ప్రైస్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ అనమాట. మనకు కొంచెం డిస్కౌంట్ వచ్చింది. చూడండి, ఇది వచ్చేసరికి లెహంగా టైప్ అనమాట డ్రెస్సు. చూడండి ఎంత బాగుందో. ఇది కింద లెహంగా అనమాట. దీనికైతే ఒక చున్నీ, అలాగే పైన బ్లౌజ్ కూడా వచ్చిందనమాట. మనం లెహంగా లాగైనా కుట్టించుకోవచ్చు, లేదంటే డ్రెస్ లాగైనా తీసుకోవచ్చు అనమాట. ఇదైతే పై పైన టాప్ అనమాట. చూడండి ఈ విధంగా అయితే వచ్చింది. ఇదైతే ఫ్రంట్ చూడండి, ఇదైతే ఫ్రంట్ అనమాట. ఇదైతే ఈ నెట్ అనేది బ్యాక్ సైడ్ లైనింగ్ కూడా వచ్చింది. యాక్చువల్లీ ఇదే డ్రెస్ మనం బయట కొనాలంటే కంపల్సరీ థౌజండ్ లేనిదే ఇయ్యరు. కానీ మీషోలో మాత్రం నాకు ఫోర్ థర్టీకి వచ్చింది. ఇదైతే చున్నీ అనమాట. చూడండి ఇలా వచ్చింది, మొత్తం బార్డర్ వచ్చింది ఈ విధంగా అయితే అంతా చుట్టూ కారం. చూడండి ఈ విధంగా అయితే వచ్చింది చున్నీ. యాక్చువల్లీ నేను ఎందుకు ఓపెన్ చేసి తీసానంటే, ఒకవేళ ఇచ్చిన తర్వాత డ్యామేజ్ అని ఉంటే డ్యామేజ్ అయింది ఇచ్చినారు అంటారని చెప్పి ముందే చూసినాను అనమాట. అంతా ఓపెన్ చేసి చాలా బాగుంది చూసేకి. ఇది చున్నీ, ఇదైతే బ్లౌజ్ అనమాట. చూడండి ఈ విధంగా అయితే వచ్చింది. నెక్స్ట్ ఇదైతే లంగా అనమాట కింద. ఇది పెద్దవాళ్ళు కూడా వేసుకోవచ్చు, అంత బాగుంది. ఫోర్ థర్టీకి ఏమో అది బయట కొనాలంటే కంపల్సరీ థౌజండ్ రూపీస్ పెట్టాలి మనము. కానీ ఫోర్ థర్టీకి వచ్చింది మీషోలో. కావాలంటే ఎవరన్నా కావాలంటే తీసుకోండి. Thank you.